కరెక్ట్గా థింక్ చేసి తీసుకోండి.
దాంట్లోంచి కబోర్డ్స్లోకి కిందికి వాటర్ వెళ్ళిపోతాయేమో అన్న భయం ఉండిపోతుంది కదా. సైజ్ ఈక్వల్గా లేనప్పుడు ఏమవుతుంది అని అంటే కారిడార్లోకి కానివ్వండి, బాల్కనీలోకి కానివ్వండి షిఫ్ట్ చేయాలనుకుంటున్నారా.
లుక్ చాలా బాగుంటుంది, చాలా రిచ్ గా కనిపిస్తుంది. అండ్ దాంతో పాటుగా పడిపోకుండా ఉండాలి. And at the same time చేయరండి, చేసాం మేడం అని చెప్తారు కానీ చెయ్యరు.
ఇక్కడికి రాకుండా ఇక్కడంతా క్లమ్జీగా అవ్వకుండా అప్పుడు మనం ఇక్కడ పైప్ లైన్ ఉంటుందా ఎక్కడ ఉంటుందో మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. అంటే
సర్వీస్ ఏరియాలో పెట్టించానండి. బయట అది కొంచెం క్లమ్జీగా కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది అనేసి
తక్కువ ఐటమ్స్ పడతాయి అండ్ ఎక్కువ హెవీ వెయిట్ పెట్టినా కూడా అది ఉండదేమో, స్ట్రాంగ్ గా ఉండదేమో అనిపించింది. అంటే అప్పుడు మనకు చాలా ఇబ్బంది అవుతుంది, అంటే మనం అలా లుక్ అంతా పోతుంది అనేసి
దాన్ని బట్టి వేయించుకోండి. ఎందుకంటే దీని మీద హాబ్ మనం ఫిక్స్ చేసినప్పుడు.
చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అదేంటంటే బ్రెయిన్ ఎప్పుడూ చాలా ప్రశాంతంగా ఉంటుంది. నమస్తే అండి, welcome to Bharathiya Diaries. ఈ రోజు వీడియోలో నేను
Modular kitchen చేపించుకోవాలి అనుకునే వాళ్ళకు హెల్ప్ అయ్యేలాగా ఒక టెన్ పాయింట్స్ చెప్తాను. ఇవి మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. స్టార్టింగ్ లో చాలా మంది మిస్టేక్స్ చేస్తూ ఉంటారు అండ్ నాకు కూడా అయ్యాయి. ఈ kitchen నేను చేపించుకుని ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది. సో నా ఎక్స్పీరియన్స్ ని మీతో షేర్ చేస్తూ kitchen ని ఎలా చేపించుకోవాలో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే మీకు ఇస్తాను. ఇఫ్ ఈ వీడియో మీకు నచ్చితే, చూడాలి అనిపిస్తే ఎండింగ్ వరకు చూడండి. ఓకే, నేను చెప్పాలనుకున్న ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే హాబ్ హాబ్ are stove. మీరు ఏది తీసుకున్నా సరే అది ఇన్బిల్ట్ తీసుకుంటున్నారా లేదంటే ఆ బండ పైన పెట్టించుకోవాలనుకుంటున్నారా, సో కొంచెం కరెక్ట్ గా థింక్ చేసి తీసుకోండి. ఎందుకు అనంటే
హాబ్ అయినా సరే స్టవ్ అయినా సరే ఇన్బిల్ట్ గా తీసుకున్నప్పుడు కొంచెం క్లీనింగ్ అది కొంచెం టైం పడుతుంది. అంటే మనం బండ పైన పెట్టి క్లీన్ చేయడానికి ఇన్బిల్ట్ లో ఉన్న హాబ్ ని క్లీన్ చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అంటే మనం బండ పైన ఉన్నప్పుడు డైరెక్ట్ గా వాటర్ వేసి వాష్ చేసే అంత ఈజీగా ఉంటుంది, కానీ ఇన్బిల్ట్ చేసినప్పుడు అలా ఉండదు. మనం వాటర్ పోస్తే ఎంత కింద మనం రబ్బర్ వేపించుకున్నా కూడా దాంట్లోంచి కబోర్డ్స్ లోకి కిందికి వాటర్ వెళ్ళిపోతాయేమో అన్న భయం ఉండిపోతుంది కదా. సో అందుకే మీరు అంటే ఎక్కువగా క్లీన్ చేసే మనిషా లేకపోతే మీడియమా అది ఒక్కసారి మైండ్లో పెట్టుకోవాలి. అంటే ఎప్పుడు చూసిన kitchen లో ఉండి kitchen క్లీన్, ఇల్లు క్లీన్ చేసే వాళ్ళకైతే సెట్ అవుతుంది, అదర్వైజ్ సెట్ అవ్వదండి. అంటే వర్కింగ్ ఉమెన్స్ కి సెట్ అవ్వదు. సో మీరు అది మేనేజ్ చేసుకోగలుగుతాను అని అంటే మాత్రమే ఇన్బిల్ట్ చేయించుకోండి, అదర్వైజ్ వద్దు. అండ్ ఇన్బిల్ట్ చేయించుకోవాలి అనుకునేటప్పుడు ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి. అది ఏంటి అని అంటే గ్యాస్ పైప్ లైన్ అది ఒక్కొక్కసారి కొన్ని హాబ్స్ కేమో సైడ్కి ఇస్తారు, కొన్ని హాబ్స్ కేమో మధ్యలో ఇస్తారు. సో ఎటువైపు ఉందో చూసుకోవాలి, ఎందుకంటే బండని కట్ చేసేటప్పుడే వాళ్ళు ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ కట్ చేసుకోవాలి దాన్ని, లేదు అంటే బండ మొత్తం వేస్ట్ అయిపోతుందండి. సో నాకైతే మధ్యలో వచ్చింది. సో మధ్యలో వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే డిస్టెన్స్, అంటే వాల్ కి దీనికి మధ్య డిస్టెన్స్ కొంచెం వస్తుంది. సో ఇంత వదిలేసి నేను తీసుకోవాల్సి వస్తుంది. మీకు సైడ్కి ఉంటే పర్వాలేదు, కాకపోతే మధ్యలో ఉంటేనే కొంచెం ప్రాబ్లమాటిక్ గా ఉంటుంది, అది చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అని అంటే చిమ్నీ. చిమ్నీ తీసుకున్నప్పుడు కూడా మన హాబ్కి ఆర్ స్టవ్కి మొత్తం ఈక్వల్గా ఉండాలండి, సైజ్ ఈక్వల్గా ఉండాలి. అదర్వైజ్ సైజ్ ఈక్వల్గా లేనప్పుడు ఏమవుతుంది అని అంటే మనం కుక్ చేసేటప్పుడు ఎక్సెస్ ఆయిల్ అంతా కబోర్డ్స్ పైన పడుతుంది, అంటే డైరెక్ట్ గా చిమ్నీలోకి వెళ్ళిపోకుండా సైడ్ కి వెళ్ళిపోతుంది అనమాట. సో అప్పుడు ఏమవుతుంది అని అంటే ఇంత బాగా డిజైన్ చేపించుకున్న తర్వాత మనం కుక్ చేసిన ఎక్సెస్ ఆయిల్ పోయి కబోర్డ్స్ మీద పడితే మనం చేసిన పనంతా వృధా అవుతుంది. సో కాబట్టి అదొకటి జాగ్రత్తగా చూసుకోవాలి, రెండు ఈక్వల్ గా సేమ్ సైజ్ లో ఉండేలాగా చూసుకోవాలి. మీరు షాప్కి వెళ్తే వాళ్ళు మీకు చెప్తారు. అండ్ ఇదొకటి గుర్తుంచుకోవాలి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే హాబ్ అండ్ మన చిమ్నీకి మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉంటుందో అది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఎక్కువగా ఉండొద్దు, అలా అని తక్కువగా ఉండొద్దు. తక్కువగా ఉంటే ఏమవుతుందంటే ఇప్పుడేమో ఇది స్లోప్ గా ఉంది కాబట్టి పర్వాలేదు, ఎంత తక్కువగా పెట్టినా నాకైతే తగలదు. అలా కాకుండా స్క్వేర్ షేప్ లో ఉంటాయి కదా చాలా చిమ్నీస్, అలాంటివి పెట్టించుకున్నప్పుడు హైట్ ప్రాబ్లం ఉంటుంది. అంటే ఇంత హైట్ లో పెట్టించుకున్నారనుకోండి ఇలా బెండ్ అయ్యి మనం కుక్ చేయలేము. సో అది తగులుతూ ఉంటుంది ఫోర్ హెడ్ కి, కాబట్టి అది చూసుకోవాలి, డిస్టెన్స్ చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటి అని అంటే ఈ గ్యాస్ పైప్ లైన్, అంటే మీరు సిలిండర్ ని ఇక్కడే ఉంచుదాం అనుకుంటున్నారా, లేదంటే మీరు కారిడార్ లోకి కానివ్వండి బాల్కనీలోకి కానివ్వండి షిఫ్ట్ చేయాలనుకుంటున్నారా, అది మీరు ముందే చెప్పాలి వర్కర్ కి. ఎందుకు అంటే ఈ టైల్స్ వేపించక ముందే దానికి సంబంధించిన లైన్స్ అన్ని వర్కర్స్ చేసేస్తారు. సో కాబట్టి మనము ముందే థింక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఉంటే ఏమవుతుంది అంటే నా ఒపీనియన్ చెప్తున్నాను, ఇంత బాగా Modular Kitchen చేపించుకుంటాం కదా, తీరా ఏమవుతుంది సిలిండర్ ఇక్కడ పెట్టినప్పుడు ఇక్కడ ఉన్న స్పేస్ అంతా ఆక్యుపై చేసేస్తుంది. సో అలా కాకుండా ఉండాలి, అది సపరేట్ గా పెట్టాలి, ఇక్కడ ఉన్న స్టోరేజ్ అంతా మనం యూజ్ చేసేలాగా ఉండాలి అని అనుకుంటే దాన్ని బాల్కనీలోకి షిఫ్ట్ చేయొచ్చు. దీనికి సంబంధించిన పైప్ లైన్ మనం ముందే తీసుకోవాలి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
ఇది కౌంటర్ టాప్ అండి. సో కౌంటర్ టాప్స్ రకరకాలుగా తీసుకుంటూ ఉంటారు. నేనైతే నానో వైట్ ఆర్టిఫిషియల్ తీసుకున్నాను. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. అండ్ లుక్ వైజ్ మీరు చూస్తూనే ఉంటారు మన వీడియోస్ లో, లుక్ చాలా బాగుంటుంది, చాలా రిచ్ గా కనిపిస్తుంది. అండ్ దాంతో పాటుగా
ఎక్కువ స్ట్రెయిన్స్ అయితే పడవు, మరకలు అయితే ఎక్కువ పడవు. పసుపు మరకలు పడుతూ ఉంటాయి. లైక్ మనం క్వాడ్స్ కానీ అలాంటి వాటికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న మార్క్స్ పడి అలాగే ఉండిపోతాయని చాలా మంది చెప్తూ ఉంటారు కదా. వీటికైతే ఆ ప్రాబ్లం ఏమీ ఉండదు. మనం నార్మల్ గా ఒక ఆ ఏంటి గ్రనైట్ ని ఎలా యూస్ చేస్తామో అలాగే యూస్ చేయొచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు ఈ బండతో. సో అందుకని నేను దీనికి వెళ్ళిపోయాను. సో మీకు వైట్ మెయింటైన్ చేయలేను, వైట్ అయితే ఊరికే తుడుచుకోవాలి, చాలా మెయింటెనెన్స్ ఉంటది అనుకునే వాళ్ళు వేరే కలర్స్ కి వెళ్ళిపోవచ్చు. నేనైతే నాన్ వైట్ తీసుకున్నాను, ఆర్టిఫిషియల్ ఇది. ఓకే, అండ్ ఈ బండ వేపించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఇప్పుడు ఏం చేశానో చూడండి, సైడ్ కి నేను వీడియో పెడతాను ఒకసారి చూడండి. నేను ఏం చేశాను అంటే ఇది బండ వేపించేటప్పుడు జస్ట్ నార్మల్ గా బండ మాత్రమే వేపించాను, కానీ ఎడ్జెస్ నేను పెట్టించలేదు. సో ఎడ్జెస్ పెట్టించడం వల్ల లుక్ పోతుంది అనిపించింది. కానీ అలా చేయకపోవడం వల్ల నష్టం ఏంటి అని అంటే, మనం చిన్నగా ఏదైనా వాష్ చేసినా సరే ఆ వాటర్ అంతా కిందికి పడిపోతాయి అన్నమాట. సో అలా పడిపోకుండా ఉండాలి and at the same time ఆ అందంగా కూడా ఉండాలి అంటే ఒక చిన్న పని చేయాలి మనం. అదేంటి అని అంటే, ఈ బండను పెట్టించుకునేటప్పుడు మనం కొంచెం అటు స్లోప్ చేయాలి, అంటే ఇటు హైట్ ఉండాలి, అటు డౌన్ ఉండాలి. అప్పుడు ఒకవేళ వాటర్ ఇటు పడినా వెంటనే సింక్ లోకి వెళ్ళిపోయేలాగా ఉంటది. ఇది మాత్రం మస్ట్ అండ్ should గా చూసుకోవాల్సిన విషయం. ఇది మనము వర్కర్స్ కి పదే పదే దగ్గరుండి మరీ మరీ చెప్తూ ఉంటే తప్ప చేయరండి. ఆ చేసాం మేడం అని చెప్తారు కానీ చెయ్యరు. సో ఇది మాత్రం ఖచ్చితంగా మనం దగ్గరుండి చేపించుకోవాల్సిన విషయం. అండ్ then
నేను ఇక్కడైతే టైల్స్ తీసుకున్నాను. సో ఇక్కడ నేను ఆర్టిఫిషియల్ గ్రానైట్ తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ సింక్ దగ్గరకు వచ్చేస్తే సింక్ ఏం చేయాలి అని అంటే నార్మల్గా మనకి బాల్కనీస్ అయితే ఉంటాయి. సో బాల్కనీస్లోకి బాల్కనీలో అయితే పెద్ద సింక్ పెట్టించేసాను. ఇక్కడ చాలా చిన్నది తీసుకున్నాను because ఇక్కడ నేను వెజిటేబుల్ వాష్, ఫ్రూట్ వాష్ తప్ప ఇంకేమీ చేయను కాబట్టి. అండ్ వెజల్స్ క్లీనింగ్ అంతా బయట ఉంటుంది. మేడ్ వచ్చినా కూడా ఇక్కడికి రాకుండా, ఇక్కడంతా క్లమ్జీగా అవ్వకుండా తను బయట వెళ్ళి బయట వర్క్ చేసుకునేలాగా నేను అక్కడైతే పెట్టించాను. అండ్ ఇక్కడైతే చాలా చిన్నది తీసుకున్నాను. అండ్ ఇది కూడా నేను లైక్ ఇది పౌడర్తో చేస్తారు. లైక్ దీని డీటెయిల్స్ నేను మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను స్క్రీన్ పైన. సో ఇది నార్మల్గా అంటే టైల్స్తో చేసింది కాదు, గ్రానైట్తో చేసిన సింక్ కాదు. చూడడానికి అది గ్రానైట్తో చేసిన సింక్ లాగా కనిపిస్తుంది లుక్, కానీ అది కాదనమాట. సో నేను మొత్తం white theme, white and gold theme కాబట్టి బ్లాక్కి వెళ్ళాను. Black sink, black taps and ఇవి స్టవ్ అండ్ చిమ్నీ కూడా బ్లాక్ ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది కాంట్రాస్ట్ లో అనేసి నేను ఇలా వెళ్ళాను. అండ్ నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అని అంటే, మనము ఈ ట్యాప్స్ అనేవి ఫిట్ చేయించుకుంటాము, ఓకే బాగుంటుంది, ఇక్కడ ఇస్తారు, లేదంటే వేరే దగ్గర ఇస్తే మనం ఇక్కడ షిఫ్ట్ చేయించుకుంటాం, ఇదంతా బాగానే ఉంటుంది. కానీ ఎక్కడ ప్రాబ్లం జరుగుతుంది అని అంటే, ఇవన్నీ పెట్టించేసిన తర్వాత మనకి ఇంకా ఎక్స్ట్రాగా ఏమన్నా పెట్టించాలి అన్న ఐడియా తర్వాత వచ్చింది అనుకోండి, అప్పుడు మనం ఇక్కడ పైప్ లైన్ ఉంటుందా ఎక్కడ ఉంటుందో మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. అంటే ఇప్పుడు
ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. నేను వాష్రూమ్లో ఏం చేశాను అని అంటే సోప్ బాక్స్ కోసం ఒక చిన్న హోల్ పెట్టిద్దామని డ్రిల్ చేపించాను. అది డైరెక్ట్గా ఈ వాటర్ పైప్ లైన్కి తాకి వాటర్ బయటకు వచ్చేసాయి. సో దాన్ని అలాగే క్లోజ్ చేసేసి దేంతో అయినా క్లోజ్ చేసేసి పెట్టేయలేము. అలా పెట్టేస్తే ఏమవుతుందంటే ఒక వన్ ఇయర్ వరకు బాగానే ఉంటుంది, తర్వాత మనం చూస్తే వాల్ మొత్తం పాడైపోయి ఉంటుంది. ఎందుకంటే లోపల ఉన్న వాటర్ మెల్లిమెల్లిగా టైల్స్ లో నుంచి దిగి మొత్తం వాల్ అంతా ఖరాబ్ చేసేస్తుంది. సో అందుకని మనం ఎప్పుడైనా సరే వాటర్ పైప్ లైన్స్ ఎక్కడున్నాయో మార్క్ చేసుకోవడం బెస్ట్. ఈ టైల్స్ అంటించక ముందే మీకు ఒక ఐడియా ఉండాలి, లేదంటే ఫోటో తీసుకొని పెట్టుకోండి. ఫోటో తీసుకొని పెట్టుకుంటే లైన్ ఎక్కడుందో మీకు అర్థమవుతుంది. తర్వాత మీరు ఇలాంటివి డ్రిల్ చేయించుకోవాలనుకున్నా, సోప్ బాక్స్ పెట్టాలనుకున్నా, సో ఎలాంటివి మనం ఫిట్ చేయించుకోవాలనుకున్నా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కడో అక్కడ డ్రిల్ పెట్టేస్తాము, వాటర్ బయటకు వచ్చేస్తాయి. సో ఇంకా మనం టైల్స్ అని మళ్ళీ చేంజ్ చేయాల్సి వస్తుంది. సో అది మైండ్లో ఉంచుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది, ఈ వెనకాల టైల్స్ మనం తీసుకుంటాం కదా, కొన్ని ఎక్స్ట్రా తీసి పెట్టుకోండి. అంటే ఇది సేమ్ మళ్ళీ ఫ్యూచర్లో దొరకకపోవచ్చు, అలాంటిది ఏమన్నా అయినా కూడా మనము సేమ్ అక్కడ అంటించాలి అని అంటే సేమ్ టైల్ మనకు ఉండాలి. సో ఇప్పుడు వాష్రూమ్లో అలాగే అయిందనమాట, సేమ్ టైల్ దొరకట్లేదు, ఎన్ని షాప్స్ మేము తిరిగినా కూడా దొరకట్లేదు. సో అందుకని నాకేమనిపించింది అని అంటే ఒకటి రెండు మిగిల్చుకోవడం బెస్ట్. ఇవి అంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా మనకు అవసరం వస్తాయి కాబట్టి ఎక్కడైనా లాక్స్లో ఉన్న కబోర్డ్స్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇది ఒకటి ఎక్స్ట్రా నేను చెప్పాలనుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే
అండ్ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే నేను వాటర్ ప్యూరిఫైర్ని ఇక్కడున్న సర్వీస్ ఏరియాలో పెట్టించానండి బయట. అంటే నేను wash area and the water purifier కూడా అక్కడే పెట్టించాను. Because ఇక్కడ నాకు స్పేస్ ఎక్కువగా ఉండాలి అండ్ వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం కాబట్టి ఇక్కడ బండ మీద కానివ్వండి, షింక్లో కానివ్వండి పడి కొంచెం క్లమ్జీగా కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది అనేసి ఇక్కడ నుంచి తీసి నేనైతే బయట పెట్టించాను. సో ఈ ప్లేస్లో రావాలి అసలు అయితే ప్యూరిఫైయర్, కానీ నేను ఇక్కడ నుంచి తీసేసాను అనమాట. అండ్ మీరు కావాలనుకుంటే అండర్ షింక్ వాటర్ ప్యూరిఫైయర్ అయితే సెట్ చేసుకోవచ్చు. సో అది చాలా బాగుంటుంది. దానికి సంబంధించిన ట్యాప్స్ అన్నీ మనకి ఇక్కడ బండ పైన ఇస్తారు కాబట్టి సో ఈజీగా మీరు వాటర్ అయితే తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఈ కార్నర్ యూనిట్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. కార్నర్ యూనిట్ లో నేను ఎస్ మ్యాజిక్ కాకుండా నార్మల్ గా వుడ్ తో జస్ట్ షెల్ఫ్ చేపించాను. ఎందుకు అలా చేపించాను అంటే ఎస్ మ్యాజిక్ అనుకోండి, దాంట్లో చాలా తక్కువ ఐటమ్స్ పడతాయి అండ్ ఎక్కువ హెవీ వెయిట్ పెట్టినా కూడా అది ఉండదేమో, స్ట్రాంగ్ గా ఉండదేమో అనిపించింది. అది లుక్ వైజ్ తప్ప మనకి ఎందుకు పనికిరాదు అనిపించింది. సో అందుకని కార్నర్ యూనిట్ మొత్తం నేను షెల్ఫ్ లాగా పెట్టించేసాను. సో that నాకు ఎక్కువ థింగ్స్ అక్కడ ప్లేస్ చేయడానికి ఉంటుంది అనిపించింది. సో ఇది మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ then ఇంకొకటి ఏంటి అని అంటే ఈ మధ్య Modular Kitchen అనగానే చాలా మంది దాంట్లో డిష్ వాషర్ ని ఇన్బిల్ట్ చేపిస్తున్నారు కదా. సో అలా ఇన్బిల్ట్ చేపించుకోవాలి అనుకున్నా కూడా దానికి సంబంధించిన మెజర్మెంట్స్ కరెక్ట్ గా మీరు వర్కర్కి ఇవ్వాలి. లేదు అనుకుంటే అది తెచ్చి ఇంట్లో పెట్టి చేయమన్నా కూడా వాళ్ళు వెంటనే ఫిక్స్ చేసేస్తారు. అలా కాకుండా కరెక్ట్ మెజర్మెంట్స్ తననే తీసుకెళ్లి షాప్ కి మెజర్మెంట్స్ వాళ్ళ చేతి నేర్పించుకుంటే బెస్ట్, లేదంటే ఫ్యూచర్ లో చాలా ప్రాబ్లం అవుతుంది. అండ్ కొంచెం గ్యాప్ వచ్చినా చూడడానికి చాలా అగ్లీగా ఉంటది. అండ్ ఇంకొక విషయం ఏంటి అని అంటే ఇన్బిల్ట్ చేసిన డిష్ వాషర్ తో ప్రాబ్లం ఏంటి అని అంటే అది అంటే ఈ kitchen చాలా పెద్దగా ఉంది కాబట్టి డిష్ వాషర్ ఎక్కడైనా ఫిక్స్ చేసినా ప్రాబ్లం ఉండేది కాదు. కాకపోతే కంజెస్టెడ్ కిచెన్స్ ఉంటాయి కదా, సో దాంట్లో అయితే చాలా ప్రాబ్లమాటిక్ గా ఉంటుంది. అంటే ఇక్కడ ఫిక్స్ చేయించాలనుకుంటే ఇక్కడ ఉన్న కబోర్డ్ తీయాలంటే తీయడానికి రాకపోవడము, అది స్ట్రక్ అయిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే నేను దీనికి సంబంధించిన గ్యాస్ పైప్ లైన్స్ అన్ని కూడా ఇక్కడ ఉన్న వాష్ ఏరియాకి షిఫ్ట్ చేశాను, సర్వీస్ ఏరియాకి షిఫ్ట్ చేశాను. ఇక్కడ ఏమీ ఉంచలేదు. సో ఎందుకంటే మనం అంటే ఎక్కువ వెజల్స్ ని ఇక్కడ ప్లేస్ చేయడానికి ఉంటుంది. సో అందుకే నేను ఇక్కడ ఉన్న గ్యాస్ ని అయితే బయట షిఫ్ట్ చేశాను, సో that మనం ఎక్కువ థింగ్స్ ని ఇక్కడ ఇక్కడ ప్లేస్ చేయడానికి ఉంటుంది అనిపించింది. అండ్ మీరు ఇన్బిల్ట్ లో ఇలాంటివి ఏవైనా ఓటీజీ కానివ్వండి, మైక్రోవేవ్ కానివ్వండి, ఇన్బిల్ట్ చేపించాలనుకున్నా కూడా వుడ్ వర్కర్ ఏం చేస్తూ ఉంటాడంటే దీని వెనకాలే ఫ్రేమ్ వెనకాలే స్విచ్ బోర్డ్ ఇస్తూ ఉంటాడు. సో అలాంటప్పుడు మనకు చాలా ఇబ్బంది అవుతుంది. అంటే మనం వాడకపోయినా సరే స్విచ్ ఆన్ చేసి ఉంటుంది, లేదంటే దాన్ని బయటికి తీసి స్విచ్చెస్ వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో అలా కాకుండా మీకు అలా ఇచ్చి ఉంటే గనక మీరు పక్కకి షిఫ్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నాకు కూడా దీని వెనకాల ఒకటి ఉంది, సో దీన్ని పక్కకి షిఫ్ట్ చేపిద్దాం అనుకుంటున్నాను నేను కూడా. సో ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎప్పుడు ఆన్లో ఉండడం చాలా డేంజరస్ కదా. సో అదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్విచ్ బోర్డ్స్ అండి. ఈ స్విచ్ బోర్డ్స్ కూడా మీకు ఎక్కడ ఎన్ని కావాలి అది ముందే మీరు వర్కర్కి చెప్పాలి. అప్పుడు లైన్ అంటే దానికి సంబంధించిన లైన్ అంతా తీసుకొని వాళ్ళు ఎక్కడ కావాలి, ఎంత స్విచ్ బోర్డ్ సైజ్ కూడా వాళ్ళు నీట్గా కట్ చేస్తారు. అండ్ నా సజెషన్ ఏంటి అని అంటే ఒకే దగ్గర స్విచ్ బోర్డ్స్ అంటే లైక్ ఇప్పుడు ఇప్పుడు మైక్రోవేవ్కి కానివ్వండి, మనము గ్రైండర్కి, మిక్సర్ గ్రైండర్కి కానివ్వండి, రైస్ కుక్కర్కి కానివ్వండి, ఇవి ఎలాగో ఒక కింద పెట్టి మనం యూజ్ చేసేవి కాబట్టి ఒకే దగ్గర పెద్దగా ఎక్కువ ప్లగ్స్ ఇన్సెట్ చేసేలాగా పెద్ద బోర్డు ఇప్పించుకుంటే సరిపోతుంది అనిపించింది నాకు. ఇది మీకు నచ్చితే ఫాలో అవ్వండి. అండ్ ఇక్కడ ఒకటి ఉంటే సరిపోతుంది అండి, రెండు ఉంటే సరిపోతుంది మొత్తానికి. సో అది చూసుకొని మీరు, అంటే అన్ని కిచెన్స్ లో ఒకేలాగా ఉండదు కదా, మోడల్ మారుతూ ఉంటుంది కాబట్టి దాన్ని చూసి మీరు అలా చేపించుకోవచ్చు. ఓకే, అంటే ఎక్కువ స్విచ్ బోర్డ్స్ kitchen లో ఉండడం వల్ల లుక్ అంతా పోతుంది అనేసి టూ సరిపోతాయి అని చెప్తున్నాను నేను. ఇంకొకటి ఏంటి అని అంటే Modular Kitchen అనగానే ఈ మధ్య కాలంలో టెండమ్ బాక్సెస్ చాలా ఫేమస్. అంటే నార్మల్ గా స్టీల్ గ్రిల్ లాగా కాకుండా టెండమ్ బాక్సెస్ బాగా ఫేమస్ అయినాయి కదా, దానివల్ల ప్రాబ్లం ఏంటో మీకు చూపిస్తాను, పక్కన వీడియో యాడ్ చేస్తాను చూడండి. అది ఏమవుతుందంటే హైట్ తక్కువగా ఉండడం వల్ల మనం ఎక్కువ గిన్నెలు పెట్టినప్పుడు అటు సైడ్ పడిపోతూ ఉంటాయి అనమాట. మనం కబోర్డ్ ఓపెన్ చేయగానే దానికి సంబంధించిన గిన్నెలన్నీ కింద పడిపోతూ ఉంటాయి. సో అలా అవ్వకుండా ఉండాలి అని అంటే మీరు అంటే ముందే వుడ్ వర్కర్కి చెప్పి దాన్ని కొంచెం హైట్ చేయించుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు మనం ఎక్కువ వెజల్స్ దాంట్లో ఫిల్ చేసినా ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఇంకొకటి ఏంటి అని అంటే ఈ బండ వేపించుకునేటప్పుడు మీరు ఎంత హైట్ ఉన్నారో దాన్ని బట్టి వేయించుకోండి. ఎందుకంటే దీని మీద హాబ్ మనం ఫిక్స్ చేసినప్పుడు దాని మీద మనం గిన్నెలు పెట్టి కుక్ చేయాలి అని అంటే అది మనకి హైట్ సరిపోవాలి. అంటే అన్నీ చూసుకోవాలన్నమాట. హైట్ డిస్టెన్స్ కూడా చూసుకోవాలి. మన హైట్ ఎంత ఉంది, మనకి ఎంతవరకు ఉంటే స్టవ్ మీద గిన్నె పెట్టినప్పుడు అది చూడగలుగుతాం మనం. అవన్నీ చూసుకున్న తర్వాతనే మీరు ఈ డిసిషన్ అయితే తీసుకోవాలి. మీకు ఇష్టం వచ్చినట్టుగా ఎలా పడితే అలా దీని హైట్ తీసుకుంటే సెట్ అవ్వదు.
అండ్ వైట్ kitchen వల్ల ప్రాబ్లం ఉంటుందేమో అని చాలా మంది అనుకుంటూ ఉంటారు, కానీ వైట్ kitchen చాలా బెస్ట్ అండి. అంటే కౌంటర్ టాప్ క్లీనింగ్ చాలా టైం పడుతుంది, చాలా అంటే ఓపిక ఉంటే మాత్రమే వైట్కి వెళ్ళాలి, కానీ కబోర్డ్స్కి అయితే అలా ఉండదు. ఎందుకంటే నేను అక్రిలిక్ తీసుకున్నాను, ఇదంతా కూడా అక్రిలిక్ షీట్ అనమాట. ఇది ఎలా ఉంటుంది అని అంటే గ్లాస్ ఫినిషింగ్ తో ఉంటుంది. సో ఈజీగా వైప్ చేయడానికి ఉంటుంది. లేదు అనుకుంటే మనం కొంచెం ప్రిల్ తీసుకొని జస్ట్ అలా వైప్ చేసి క్లీన్ చేయొచ్చు అనమాట. ఎలా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. సో అందుకని నేను వైట్కి వెళ్ళాను, మొత్తం వైట్ అండ్ గోల్డ్ థీమ్కి వెళ్ళాను అనమాట. సో ఇది ఇలా వైట్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, kitchen లో కానివ్వండి ఇంట్లో కానివ్వండి, వైట్ వల్ల అంటే light colours, white not only white, white light colours వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఏంటంటే బ్రెయిన్ ఎప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ డార్క్ కలర్స్ వల్ల ఇల్లంతా చీకటిగా కనిపిస్తుంది, కానీ లైట్ కలర్స్ వల్ల చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఈ రెండు థీమ్స్ ని మైండ్ లో పెట్టుకొని నేను ఇల్లంతా కూడా వైట్ థీమ్ ఎక్కువగా ఉండేలాగా చూసుకున్నాను. సో ఇది మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వెంటిలేషన్. సో వెంటిలేషన్ మీకు నాకైతే చాలా పెద్దగా ఉంది ఇక్కడ విండో. మీకు ఒకవేళ వెంటిలేషన్ తక్కువగా ఉంది అనుకుంటే దాన్ని పెంచడానికి ట్రై చేయండి. వెంటి వెంటిలేషన్ ఎప్పుడు ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి kitchen లో. అప్పుడు కుక్ చేయడానికి కూడా కొంచెం ప్రశాంతంగా కుక్ చేయగలుగుతాం. అదొకటి మైండ్లో పెట్టుకోవాలి. సో that's it అండి, నేను చెప్పాలనుకున్నవైతే ఇవే. అండ్ kitchen టూర్ అవన్నీ మనం నెక్స్ట్ ఫర్దర్గా వచ్చే వీడియోస్లలో ఖచ్చితంగా చూద్దాం. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీలో ఒక్కరికి యూజ్ అయినా కూడా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. And thank you for watching guys. Next ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ మీట్ అవుదాం. నమస్తే.